చట్టపరంగా విశ్వాసం నమ్మకం నాకు ఉంది కాబట్టి పక్క కూడా ఆడతా, నేను పట్టించుకోను దాని గురించి. ఇలా లక్ష లక్షల రూపాయలు కోట్లు కడుతున్నారు. ఇవాళ కేసీఆర్ కుటుంబము 2022లోను 23లోనూ నా మీద 100 కోట్లు ఇజ్జత్ వేసిండు. ఏమైంది? మళ్ళీ 10 కోట్లకు ఇజ్జత్ వేసిండు. కోట్లు చూసుకుంటే అవి ఉండేది కాదు, పోయేది కాదు. కోర్టు మీద నమ్మకం ఉంది మాకు. ఆడ 11 లక్షలు కడితేవి, అంతకుముందు కడితేవి. ఇక సిరిసిల్ల నీ నియోజకవర్గంలో మొన్న వరదలు వస్తే చచ్చిపోయారు, ఒక్క రూపాయిని ఇచ్చినావా? ఈ 10 లక్షలు ఇచ్చుకపోయి ఇక సిరిసిల్ల ఇస్తే ఏమే కోట్ల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇజ్జత్ దావా తెలంగాణ రాష్ట్రంలో వెయ్యాలంటే నువ్వు మీ అయ్య బయటికి రారు. నువ్వు మీ అయ్య తిట్టిన తిట్లు ఎవ్వరు తిట్లే. నేను లవంగం తింటే తంబాకు అన్నావు, ఇజ్జదా వేరాదా? నన్ను వాడు వీడు అని మాట్లాడినావు, ఇజ్జదా వేరాదా నీ మీద? మీ అయ్య నన్ను నా తలకే 6 ముక్కలు నరుకుతున్నాడు, ఇజ్జదా వేరాదా? నీ అయ్య నన్ను వాడు వీడు అని ఏ భాష పడితే ఆ భాష మాట్లాడాడు, ఇజ్జదా వేరాదా? తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను దళిత బంధు, దళితులు ముఖ్యమంత్రి చేస్తాన్నావు, మోసం చేస్తున్నావు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు? ఏడుంటావు నువ్వు? యువతకు ఉద్యోగాలు ఇస్తాన్నావు, మోసం చేసినావు, ఇజ్జదా వేస్తుంటే నువ్వు నీ అయ్య ఏడుంటారు? నిరుద్యోగ భృతి ఇస్తాన్నావు, ఇయ్యలేదు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? రుణమాఫీ అన్నావు, చేయలేదు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? డబుల్ బెడ్రూమ్ ఇస్తాన్నావు, మోసం చేసినావు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? గట్ల బెదిరిస్తే భయపడే వ్యక్తి బండి సంజయ్ కాదు. నువ్వు ఉద్యమం పేరుతో వచ్చినావు, మీ నాయన పేరు చెప్పి మీ అయ్య పేరు చెప్పి నువ్వు వచ్చినావు. నేను 9 సార్లు జైలుకి పోయినా. నా మీద నీ ప్రభుత్వం పెట్టిన కేసులు 109 కేసులు. 9 సార్లు జైలుకి పోయినా, 109 కేసులు. అర్ధరాత్రి ఎత్తుకపోయారు, మధ్యాహ్నం పూట ఎత్తుకపోయారు, రాళ్ళ దాడులు చేసిర్రు. కానీ అన్నిటినీ నేను ఎట్లా ఎదుర్కొన్నా? రాజకీయ నాయకుడు నేను ధైర్యంగా రాజకీయాన్ని ఎదుర్కొనే తప్ప ఇజ్జత్ దావాలు వేసి బెదిరించే ప్రయత్నం చేస్తే భయపడే వ్యక్తి బండి సంజయ్ కాదు.